హలో ఫ్రెండ్స్, నేను మీ అనూషాని. సో ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది ఫ్రెండ్స్, బాగానే ఉందండి? సో ఈరోజు నేను ఈ టాపిక్ ఏంటంటే ప్రజ్ఞాలబ్ధి మీద వర్గీకరణ ఉంది కదా, ఎంత పర్సంటేజ్ ఉంటుంది అనేది చాలా ఈజీ వేలో ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. సో ఫస్ట్ మనమైతే మనము సీరియల్ నెంబర్స్ అయితే వేసేసుకుందాము. వన్ టు ఎయిట్ వరకు సీరియల్ నెంబర్స్ వేసేసుకున్న తర్వాత అలాగే ప్రజ్ఞాలబ్ధి మనకి స్టార్టింగ్ అయితే గుర్తుపెట్టుకుంటాం కదా, బిలో ట్వంటీ అని ఉంటుంది. సో బిలో ట్వంటీ అనేది మనకి ఫస్ట్ వన్ ఉంటుంది. అలాగే టూ టూ డిఫరెన్స్ అనమాట, అంటే బిలో ట్వంటీ టు ఫిఫ్టీ అంటే ట్వంటీ నుంచి ఫిఫ్టీ మధ్యగా గలవాళ్ళు. అలాగే చూడండి, అంటే ట్వంటీ డిఫరెన్స్ వచ్చింది కదా, టూ టు ఫిఫ్టీ అంటే twenty to fifty, next fifty to seventy, seventy to ninety and the twenty twenty డిఫరెన్స్లో మనము వేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి మీరు, మీకు కనిపిస్తుంది కదా. సో ఫస్ట్ అయితే బిలో ట్వంటీ, నెక్స్ట్ ట్వంటీ డిఫరెన్స్తో twenty to fifty, fifty to seventy, seventy to ninety, ninety to one ten, one ten to one thirty, one thirty to one fifty and one fifty above కనిపిస్తుందా? So one fifty above. So ఈ వర్గీకరణ ఏంటంటే మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే ఎంబీఏ వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, ఇది మనం గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే ఫ్రెండ్స్. ఇలా మనం సింపుల్ కోడ్లో గుర్తుపెట్టుకుంటే మనకి ఎక్కువ కాలం గుర్తుంటుందని మనందరికీ తెలుసు కదా. అంతేగాని ఎంబీఏ వాళ్ళని మనం తక్కువ చేసి చూస్తున్నామని కాదు. సో ఏంటంటే ఎంబీఏ వారు తెలివి తక్కువ వారు, అలాగే సగటు ప్రజ్ఞావంతులు. మనం ఎంబీఏ వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అని వేసుకుంటాం కదా. ఎం అంటే మూడులు, బి అంటే బుద్ధిహీనులు, ఏ అంటే అల్పబుద్ధులు. ఎంబీఏ వాళ్ళు ఏంటి, తెలివి తక్కువ వాళ్ళు. సో ఫోర్త్ వన్ వచ్చేసి తెలివి తక్కువ వారు. ఆ తర్వాత ఈ ఫోర్ గుర్తుపెట్టుకున్నాం అనుకోండి. నెక్స్ట్ మనకి హండ్రెడ్ దాటిపోయింది చూసారా, ఫిఫ్త్ సీరియల్ నెంబర్ వచ్చేసి హండ్రెడ్ దాటిపోయింది. సారీ, సో ఫిఫ్త్ వన్ వచ్చేసి హండ్రెడ్ దాటిపోయింది. సో ఈ హండ్రెడ్కి ఏంటంటే మనము సగటు ప్రజ్ఞావంతులు, అంటే హండ్రెడ్ దాటింది కదా, అంటే ఐక్యూ కొంచెము సగటు ప్రజ్ఞావంతులు అనమాట. నెక్స్ట్ సగటు తర్వాత ఉన్నత ప్రజ్ఞావంతులు, ఉన్నత ప్రజ్ఞావంతులు, అత్యున్నత ప్రజ్ఞావంతులు, నెక్స్ట్ ప్రతిభ ప్రతిభావంతులు లేకపోతే మేధావులు. సో చూడండి, ఎంబీఏ వారు తెలివి తక్కువ వారు, హండ్రెడ్ దాటింది కాబట్టి సగటు ప్రజ్ఞావంతులు, నెక్స్ట్ ఉన్నత, అత్యున్నత, లాస్ట్ వన్ ప్రతిభ. లాస్ట్లో మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఏపీ అని కూడా గుర్తుపెట్టుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్. ఏ అంటే అత్యున్నత, పి అంటే ప్రతిభావంతులు లేకపోతే మేధావులు. లాస్ట్కి వచ్చేది ఇంకా మేధావులే కదా. సో ఫస్ట్కి లాస్ట్కి ఏంటంటే ఫస్ట్ వన్ మూడులు ఉంటే లాస్ట్లో మేధావులు ఉంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే చూడండి, మరి పర్సంటేజ్ ఎలా గుర్తుపెట్టుకుందాము? ఈ పర్సంటేజ్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ నెంబర్ ఇక్కడ చూసారా, వన్ టూ త్రీ అని ఉంది. నేను ఎలా గుర్తుపెట్టుకున్నానో చెప్తాను మీకు. సో ఇది చూడండి, మనం సీరియల్ నెంబర్స్ వన్ వేసుకున్నాము, అలాగే ఇక్కడ వన్, నెక్స్ట్ టూ, ఇక్కడ టూ, ఓకేనా. నెక్స్ట్ వన్ టూ త్రీ ఫోర్ని తీసేస్తే ఫైవ్ అనమాట. So one point five, two point three. So చూడండి, నెక్స్ట్ ఫిఫ్టీ కాబట్టి థర్డ్ వన్ థర్డ్ సీరియల్ నెంబర్లో ఫిఫ్టీ ఉంది కాబట్టి ఫైవ్, ఫైవ్ పాయింట్ జీరో. తెలివి తక్కువ వాళ్ళు కదా వీళ్ళు. సో తెలివి తక్కువ వాళ్ళు కాబట్టి నైంటీని నైన్టీన్ అని చదివారు, నైంటీని నైన్టీన్ అని చదివారు కాబట్టి వీళ్ళు తెలివి తక్కువ వారు అయ్యారు. ఇది మనకి ఎలాగో గుర్తుంటుంది. వన్ టూ త్రీ ఫోర్ని స్కిప్ చేసేయండి, ఫైవ్, ఇది ఓకే కదా. సో ఈ థర్డ్ సీరియల్ నెంబర్ ఫిఫ్టీ ఉంది కాబట్టి as it is five, five point zero. Ninety నా సెవెంటీ టు నైంటీ అంటే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు కాబట్టి ఏమైంది, లాస్ట్ నెంబర్ని నైంటీని నైన్టీన్ అని చదివారు, వన్ నైన్ అని చదివారు, ఓకేనా. నెక్స్ట్ సగటు ప్రజ్ఞావంతులు కదా, ఇక్కడ హండ్రెడ్ లేకపోతే నైంటీలో హాఫ్, హాఫ్ తీసుకుంటే ఎంత, ఫార్టీ ఎయిట్ కదా. సో ఫార్టీ ఎయిట్ అనమాట. నెక్స్ట్ ఉన్నత ప్రజ్ఞావంతులు ట్వంటీ వన్. నెక్స్ట్ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉన్నత ప్రజ్ఞావంతులు ట్వంటీ వన్. ఈ ట్వంటీ వన్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, మనకు బాగా తెలుసు. ఏదన్నా ఒక పని మనం ఒక ట్వంటీ వన్ డేస్ పూర్తిగా చేసామనుకోండి, అది మనకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది కదా. సో ఉన్నతంగా ఉండాలంటే ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేయాలి, ట్వంటీ వన్ డేస్ మనము ఫాలో అప్లో ఉండాలి అని గుర్తుపెట్టుకుందాం, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే అత్యున్నత ప్రజ్ఞావంతులు. అత్యున్నతమైన వాళ్ళు అంటే ఏ, ఇక్కడ నేను ఏ రాసాను చూసారా, ఏ అంటే సీరియల్ నెంబర్ ఒకటి కదా, అది ఆల్ఫాబెట్స్లో ఒకటి కదా, ఒక్కళ్ళే ఉంటారు. అత్యున్నత ప్రజ్ఞావంతులు ఒక్కరే ఒక్కరు ఉంటారంటే జీరో పాయింట్ వన్. నెక్స్ట్ లాస్ట్లో ఉండేది ప్రతిభావంతులు లేకపోతే మేధావులు ఎంతమంది ఉంటారు, zero point two three members ఉంటారు, ఓకేనా. ఈ క్లాస్ విన్న తర్వాత మీరు ఒక్కసారి ఇది ప్రాక్టీస్ చేయండి, మనకి ఇది బిట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో సింపుల్గా ఉండే టాపిక్ని అయితే మనము ఇది చేయొద్దు. సో ఈ లాస్ట్ వన్ ఏంటంటే చూడండి, ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్. సాధారణంగా ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ గంటాకృతిని పోలి ఉంటుంది. సో గంటాకృతి అనేది ఇక్కడ నేను పిక్చర్ వేశాను చూసారా, అంటే మనం ఇది zero point one, two point three, five point zero ఇలా మనం చూసుకుంటే ఇది ఒక గంటాకృతిని పోలి ఉంటుంది. చాలా పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ ఏ ఆకృతిని పోలి ఉంటుంది అని అడుగుతాడు. సో గంటాకృతి. సో ఇది ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన డిఎస్సి ఫ్రెండ్స్ అందరితో కూడా please like, share and subscribe. Thank you for watching.